Telangana Velugu TV వార్తలు చదువుతున్నది సుమలత.
మదర్ థెరిస్సా చారిటబుల్ సొసైటీ 16వ వార్షికోత్సవ సందర్భంగా తలసేమియా బాధితుల కోసం మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ముఖ్య అతిథి ఎమ్మెల్సీ గోరటి వెంకన్న మాట్లాడుతూ చేపూరి శంకర్ చేస్తున్న సేవలను అభినందించారు. తలసేమియా బాధితుల కోసం రక్తం మీరందరూ ఇచ్చి వారి ప్రాణాలు కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఏసీపీ కాశిరెడ్డి మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానం ఇతర దానాల కంటే గొప్పదని అన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత కలిగి ఉండాలని అన్నారు. డాక్టర్ కోయి కోటేశ్వర్ మాట్లాడుతూ రక్తదానం వల్ల మరికొంతమంది ప్రాణాలు కాపాడుట మన బాధ్యత అన్నారు. ఈ సందర్భంగా మదర్ థెరిస్సా చారిటబుల్ సొసైటీ నిర్వాహకులు చేపూరి శంకర్ మాట్లాడుతూ తలసేమియా బాధితుల కోసం మదర్ థెరిస్సా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాలుగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాం. తలసేమియా బాధితులు దేశంలో రోజుకు 12,000 మంది చనిపోతున్నారు. వారి ప్రాణాలు కాపాడడానికి రక్తం సేకరించి రెడ్ క్రాస్ సొసైటీకి అందజేస్తున్నాం. యువత ముందుకు వచ్చి రక్తదానం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైదేవి నగర్ కాలనీ వాసులు Muddam Ramchander Goud, Chepuri Sunitha, traffic CI Anjapalli Nagamallu, Katta Balaraju, district manager S Nageswararao, ప్రధాన కార్యదర్శి కాలనీ అధ్యక్షులు శ్యామ్ గౌడ్, కాలనీ అధ్యక్షులు doctor Veeganna, Ambedkar national Congress party రాష్ట్ర అధ్యక్షులు చేపూరి రాజు, జేఏసీ చైర్మన్ చిన్ననోజు శ్రీనివాస్చారి, విజయ్, అబ్దుల్ గనీ, ఈ వెంకటేశ్వర్లు, రాము, మల్లారెడ్డి, ప్రదీప్, కరుణ, సంతోష్, సొసైటీ సభ్యులు Jagadam Sujatha, Yogitha, Panni, Sandeep, red cross society doctor Anil, వైద్య బృందం పాల్గొన్నారు. రిపోర్టర్ మిడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరానికి గౌరవ అతిథిగా మన వనస్థలిపురం ఏసీబీ గారు కాసిరెడ్డి గారు వచ్చారు. ఇవాళ కొంచెం వరంగల్ మీటింగ్ కొన్ని బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ సార్ చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మంచి కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా మేము వస్తామని చెప్పారు. తమ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ట్రాఫిక్ సిఐ నాగమల్లు సార్ అనేకమైన సామాజిక కార్యక్రమంలో పాల్గొంటూ ఇప్పటి వరకు కూడా 45 నుంచి 50 సార్లు బ్లడ్ రక్తదానం చేసిన రక్తదాతలు కూడా రావడం కూడా జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మరి రక్తం ఇస్తున్న మన విద్యా నియంత్రణ జేఏసీ చైర్మన్ చంద్ర మన శ్రీనివాసన్న గారు, అలాగే విఎన్ఐటి కన్వెన్షన్ రిప్రజెంటేటివ్, అలాగే మరి అట్లా చారి గారు, అలాగే మరి సంతోష్ కుమార్ సాయి గారు వాసు కూడా వైద్య సిబ్బంది సహకారంతో ముందుకెళ్తుంది. ఇప్పటివరకు కూడా చాలా మంది బ్లడ్ డొనేట్ చేశారు, ఇంకా కూడా వస్తున్నారు. వారందరూ కూడా తొందరగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా గురించి అతిశయోక్తులు చెప్పినాడు కానీ చాలా మంచివాడు శంకర్. నేనేంటంటే ముఖ్యంగా రామచంద్ర వీళ్ళంతా మిత్రులు ప్రిమిటివే. ప్రిమిటివ్ అంటే ఎందుకంటే ఏం ప్రపంచంలో ఏది ఇదని నిరూపణ కాలేదు. కానీ ఇంత మంచి సేవ ముందు ఆ రక్తం ఇస్తున్న అందరికీ ఇక్కడ వాళ్ళు వినాలి. మీకు అందరికీ పాద నమస్కారం. చిన్న విషయం కాదు, ఎందుకంటే మాకు యవనం రక్తమే నీకు అప్పుడు ఫుడ్ సరిగ్గా భయపడి లేదు. కానీ డాక్టర్ చెప్పినాడు ఓసారి ఆపరేషన్ అయింది, నాకు బాధ అనిపించింది. నాకు ఎప్పుడు అప్పుడు దెబ్బ తగిలి ఆపరేషన్ అయితే అప్పుడు అనిపించింది నాకు రక్తం ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, మనం ఎందుకే నేను పశ్చాత్తాపడినా. రంతిదేవ్ ప్రపంచంలో ఇతరుల కోసం త్యాగం చేసే వాళ్ళు ఎప్పుడు గొప్ప ఉంటారని నాకు వాళ్ళు ఎవరో తెలియదు. ఆత్మావత్ సర్వభూతాన్ని మనుషులు ఎవరిని వాళ్ళ లోపల దైవం ఉంటుంది. ఏకము వృషది బౌద్ధ ప్రబోధంతో అన్నింటిలో ఉన్న బహురూపాలే మనకు. ముఖాలు వేరుంటాయి, మనుషులు వేరుంటారు, బట్టలు వేరుంటాయి, కానీ లోపల ఉన్నది మాత్రం చైతన్య రూపం, శుద్ధాత్మ రూపం ఒకటే. కనుక అది అతీతం. సకల చెట్టు పుట్ట మనిషి. కానీ ఆ ప్రతిదీ చెట్టు ఏమో చల్లని గాలితో మురిపిస్తుంది, మండే పొద్దు తనిగాలు వెలుగిస్తుంది, నేల తల్లి గాయాలకు వచ్చి చిగురిస్తుంది. ఒక మానవుడు మేఘం కూడా కిందికి వచ్చి తల కొట్టుకొని తను ధ్వంసం అయిపోయి భూమిలో కలుపుతుంది. ప్రపంచంలో అన్నీ త్యాగంగా ఉన్నాయి. ప్రపంచంలో మనం ఒక్క మానవుడే అది లేదు, దాని అతీతంగా ఉండాలని చెప్పి రమణ మహర్షి లాంటి వాళ్ళు చెప్తారు. రామకృష్ణ పరమహంస, బుద్ధ భగవానుడు, తర్వాత మహాత్ములు అందరూ, మదర్ థెరిస్సా పాప మతానికి అతీతం, ఎందుకంటే దైవత్వం ఆయన షిరిడి సాయిబాబా. ఇట్లాంటి సేవా పని అనేది అందరికీ రాదు. అది ఎట్లా వచ్చిందో మానవుడికి వచ్చింది. నేను నిజంగా ఎప్పుడు పట్టించుకోను, పోతుంటే అదే అట్లా చిన్న చూపు లేదు నాకు, చాలా గౌరవం అందరి పట్ల, ఎందుకంటే మనమే కాదు. కానీ ఇంత పెద్ద పని అది, చిన్న పుస్తకం రాసి చేసుకోవాలంటే మన నెల నెలలు పడుతుంది. ఇంతమందిని జమ చేసి వేదిక పైన వాళ్ళ వాళ్ళ స్థాయిలో మీరు అందరూ ఎంత ఉన్నారు, మనం ఎంత అందరికీ అంతే ఉంది. మా రామచంద్రన్న నేను అప్పుడు కాలే మీరు చెప్పినాను, నాగేశ్వరరావు గారు వీళ్ళంతా మీరు భలే మాట్లాడిస్తారు మీరు అందరూ. అన్న మా మిత్రులు శ్యామ్ సుందర్ పేరు గన్న గారు, రామన్న, అమ్మ నాగేశ్వరరావు గారు ఎంత ఇష్టం అమ్మ నాకు అంత ఈ కాలనీ మొత్తం ఈ ప్రాంతంలో అమ్మ వాళ్ళు తెలుసు. అమ్మకు వెంటనే పాదనమస్కారం, ఎందుకంటే ఆమెకు నా సేవ బాగుంటుంది. మన ఎవరు గన్న గారు, రమేష్, మీరు సెక్రటరీ, అందరూ సారు, మల్లారెడ్డి గారు, కరుణ, ప్రదీప్, అది కలీష్, మల్లారెడ్డి, చూపుకున్నాం సిద్ధాంత్, రాజేష్ భాయ్. అసలు గ్రేట్, అసలు మంచి కార్యక్రమం కదా. మనమే ఈ ప్రపంచం పుట్టులో మనకు జయంతి ఉండే ఇట్లా మాట్లాడుతున్నా ఎప్పుడు మేఘం సూర్యుని కప్పుతున్నట్టు సూర్యుని అంటే మేఘాన్ని మనుషులని ఉండటం పోవడం అసాధ్యం. ఇక్కడ ఉంటారు పోతారు, అది పెద్ద ప్రశ్న కాదు. ఇది పెద్ద ఇది రక్తమాంస మూత్ర పురుషుల పాత్ర మెరుపు కాదు, అంత ఉట్టి దేహం, ఇది ఉట్టిదే. దీనికోసం తిత్తి కనుక దీని పట్ల ఎక్కువ ధ్యాస లేకుండా పరోపకారం, 10 మందికి మేలు చేసే పనులు చేయడం అనేది అది చాలా మంచి. నాకైతే అలా రక్తం ఇస్తుంటే నాకు ఎందుకు ఇయ్యొద్దు అంటే నా ఏజీ నాకు కొంచెం అన్నకు తెలిసి హెల్త్ షుగర్ వచ్చింది, ఆ కరోనా లేకుండా కరోనా దాంట్లో అప్పుడు అది ఇచ్చేసింది హెల్త్. అది వ్యాక్సిన్ కాదు, వ్యాక్సిన్ ఒకటి, రెండోది అవి ఇస్తారు ట్రీట్మెంట్ అప్పుడు స్టెరాయిడ్స్ ఇచ్చిండ్రు. రెండు నేను అర్థం చేసుకుని ఎప్పుడు రెండు అయిన తర్వాత బయట పడిపోయాను. దానివల్ల రాయి లాంటి మనిషిని ఇట్లా అయినాను. అందుకని నేను కూడా కానీ నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు, భగవంతుడు నీకు మేలు చేస్తాడు. నేను ఈ రక్తం వచ్చే ఇప్పియాలి అందరితో పిల్లలతో. ఇది ఎంత బాధపడతారో నాకు రోజు ఫోన్లు వస్తాయి. ఆ ఏ వెలుగు బ్రదర్ గలీజ్ నుంచి బ్లడ్ ఒకటి చేంజ్ వాళ్ళు ఎవరు ఉంటే చెప్తే వాళ్ళు ఇప్పిస్తారు ఈ రోజు కానీ ఫోన్ అది చేసి చెప్తాం. మళ్ళీ తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తారు, తర్వాత బాధ అనిపిస్తుంది. ఆపదల్లోనికి అన్నం పెట్టకుండా ఇల్లు ఉండటం, ఆస్తులు ఏం చేయదు. కానీ అన్నిటికంటే గొప్ప సాయం అంటే చదువు మంచి చెప్పడం, ఆరోగ్యం చూసుకోవడం, ఈ రెండే సాయాలు ఉంటాయి. ఆకలి అయితే అన్నం ఉంటే పెడతారు. ఇవి ఎప్పుడు చేయాల్సిన పని. మిగతా అన్ని సాయాలు, ఆస్తులు, మనం డబ్బులు ఇచ్చిన వినోదాలు, బర్త్డే పార్టీలు పెట్టి పెద్ద పెద్ద దావతులు ఇచ్చి పెద్ద పెద్ద వెహికల్ అవన్నీ పట్టించుకోరు బాగానే. ఈ డబ్బులు అవసరం ఉంది కానీ డబ్బులు ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇచ్చారనుకో వాళ్ళు అసలు మర్చిపోతారు కూడా. ఆ పేదవాళ్ళకి చిన్న సాయం చేసినా పేదంటే అవసరం ధనము పేదన కాదు. కోటీశ్వరు కూడా రక్తం గ్రూప్ దొరకలేదు అనుకో, అప్పుడు వందలకు దేశాన్ని కొనగలిగిన అప్పుడు రక్తం కోసం కడతారు. అది పెద్ద సాయం. ఇది పుణ్య కార్యక్రమం. నీవు నేను ఎప్పుడు నిజంగా నీకు కూడా సారీ చెప్తున్నా, పట్టించుకోకపోయిందంటే ఈయనని కాదు, నాకు నేచర్ అన్న నాది కొంచెం స్వభావం గొప్ప పని కాదు, ఏదో గొప్ప పని కాదు కానీ నాకు మతిమరుపు నాదో లోకం. అంటే ఊర్లో చాలా సుదీర్ఘ ప్రయాణంతో ఇక్కడ వచ్చి ఇక్కడ విడిది లేక ఆశ్రమం లేక అయిపోయింది నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక ప్రపంచం నాకు ఈడ 30 ఏళ్ళ నుంచి ఉన్నాను. ఈ ప్రాంతం నాకు ఒక్క మిత్రు తక్కువ మంది మిత్రులు ఉంటారు. ఆ పార్కులా చెట్ల పుడితే కట్ట పుడితే తిరుక్కుంటే రాసుకుంటూ కూర్చుంటా. ఇది మనోడు చేసిన ఈ పని మంచి పని. నేను నువ్వు వచ్చినందుకు మీ ఎంకరేజ్ చేసిన మీ అందరికీ నేను నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు. నేను కూడా డాక్టర్ సలహా తీసుకుని రక్తం ఇస్తాను ఖచ్చితంగా. Thank you.
మదర్ థెరిస్సా చారిటబుల్ సొసైటీ అధ్యక్షులు చేకూరి శంకర్ గారు వారు నిర్వహించేటువంటి రక్తదాన శిబిరానికి నన్ను ఆహ్వానించడం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా మంచి కార్యక్రమం ఇది. రక్తదాన శిబిరం అన్ని దానాల కంటే రక్తదానం మిన్న అనేది మనందరికీ చిన్నప్పటి నుంచి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఒక మనిషి యొక్క ప్రాణాలు కాపాడటంలో రక్తం వాల్యుబుల్గా యాక్సిడెంట్స్లో కానీ ఎక్కడైనా కానీ చాలా చోట్ల ఏదైనా పెట్టి కొనుక్కోవచ్చు, కానీ రక్తాన్ని బ్లడ్ కావాలన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఇటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు చాలామంది కూడా రకరకాలుగా చారిటబుల్ ట్రస్టులు పెట్టి ఈ రకంగా ప్రజల నుంచి ఎవరైతే దాతలు ఉంటారో వాళ్ళ నుంచి రక్తాన్ని సేకరించి మళ్ళీ వాటిని డిఫరెంట్ హాస్పిటల్స్, బ్లడ్ బ్యాంక్స్ అక్కడికి ఇక్కడికి పంపడం వల్ల అక్కడ ఏదైతే మళ్ళీ ఎవరికైతే అవసరం పడుతుందో ఈ రక్తం వాళ్ళందరికీ కూడా ఇచ్చి వాళ్ళ ప్రాణాలను కాపాడినట్టు, విలువైన ప్రాణాలను కాపాడటంలో వీళ్ళు ముందుంటారు. వీళ్ళందరికీ కూడా నా తరఫున ప్రత్యేకంగా శంకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా చందో శ్రీనివాస్ గారు, ఆయన సామాజిక కార్యకర్త, చాలా విద్యా విషయాలలో చాలా ఎడ్యుకేషన్ మీద చాలా ఉద్యమాలు, చాలా అంటే స్టూడెంట్స్కు ఏ విధంగా సహాయం చేయాలో ఆ విధంగా వాళ్ళకు సహాయకారిగా ఉపయోగపడేటువంటి ప్రోగ్రామ్స్లో కానీ ఉచిత విద్య గురించి చాలా చాలా కాలం నుంచి ఆయన పోరాటం చేస్తున్నాడు. నాకు పాత మిత్రుడే, తెలిసిన వ్యక్తి. మిగతా మన నాగమల్లు గారు మన మిత్రుడు, ఇన్స్పెక్టరు, మనకు చాలా సార్ కోయి కోటేశ్వరరావు గారు వచ్చినందుకు సంతోషం. నన్ను గుర్తుపట్టడం లేదు కానీ నేను గుర్తుపట్టాను, కానీ మీరు చూసి మీ పేరు చెప్తున్నాను తెలుసు. కానీ మనం ఒక దగ్గర కలిసినాం, మళ్ళీ చెప్తా సందర్భం తర్వాత. అది ఇక్కడికి వచ్చినటువంటి సిబ్బంది చాలామంది ఈ యొక్క దీనిలో మంచి బృహత్తరమైన కార్యక్రమంలో, ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఈ సిబ్బంది అందరికీ కూడా, మెడికల్ సిబ్బంది వీళ్ళందరూ కూడా చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా దాతలు కూడా విరివిగా వచ్చి చాలామంది వచ్చి బ్లడ్ డొనేషన్ చేయాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మాకు కొంచెం కొన్ని ఇష్యూస్ ఉండటం వల్ల మేము పోలీస్ నుంచి కూడా పంపలేకపోయినాం, కానీ నెక్స్ట్ టైం మాత్రం కొంచెం ప్లాన్డ్గా చేస్తే మేము మా పోలీస్ శాఖ తరఫున కూడా మా డివిజన్ నుంచి పెద్ద ఎత్తున మినిమం అట్లీస్ట్ ఒక 20-25 మందిని మేము మొబిలైజ్ చేసి బ్లడ్ డొనేషన్ చేసే దాంట్లో ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటామని శంకర్ గారికి తెలియజేస్తున్నాను. నెక్స్ట్ టైం మాకు ఒక వారం 10 రోజుల ముందు ఇంటిమేషన్ ఉంటే మా తరఫున కూడా, పోలీస్ శాఖ తరఫున కూడా, ఎందుకంటే ఇట్లాంటి మంచి కార్యక్రమంలో పాల్గొంటే ఇది ప్రజలకు సేవ చేసినటువంటి దాంట్లో ఎట్లాగో పోలీసులో మేము ఎట్లాగో సేవా కార్యక్రమంలో ముందుంటాం. ఇట్లాంటి కార్యక్రమంలో ఇంకా పాల్పంచుకోవటం వల్ల మనందరికీ కూడా మంచి జరుగుతుంది. తర్వాత ఇది ప్రజలకు కూడా ఒక మంచి ఉపయోగకారిగా ఉండి ప్రజల ప్రాణాలను, విలువైన ప్రాణాలను కాపాడటంలో ముందుంటుంది. కాబట్టి మరి ఒక్కసారి శంకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కోయి కోటేశ్వరరావు గారు కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
అవసరం, కానీ అది కూడా ఇవ్వలేకపోతున్నాం. అంటే 142 కోట్ల మందిని 2 కోట్ల యూనిట్లను ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి దీనిపైన ఎక్కువ మందికి అవగాహన అవసరం. అందుకోసం బ్లడ్ ఇస్తే ఏదో అవుతుంది, ఏమో జరుగుతుంది అనేది అపోహ ఉంది చాలా మందిలో. అలాంటి వాటిపైన మనం అవగాహన కలిగించాలి. దాదాపు ఇప్పుడు నేను 43 సార్లు బ్లడ్ డొనేషన్ చేశాను. ఇది కూడా ఎమర్జెన్సీ టైంలో చేశాను ప్రతిదీ కూడా. నేను కరోనాలో 3 నెలల్లో 3 సార్లు చేశాను. అంటే 2 సార్లు ప్లేట్లెట్ ఇచ్చాను, ఒకసారి బ్లడ్ ఇచ్చాను. అంటే మనం బతుకుతామా చనిపోతామా అనే దశలో ఉన్నప్పుడు కూడా మనం ధైర్యం చేసి బ్లడ్ ఇవ్వడం అనేది ఒక స్ఫూర్తివంతం. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ యొక్క ఒక 2 గంటల సమయం 350 మిల్లీలీటర్ల రక్తం ఒక ప్రాణాన్ని నిలుపుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ క్యాంపులో రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. అందరూ దయచేసి నన్ను మన్నించండి. నేను గుంటూరులో జయరాజన్నకి భీమ్ అవార్డు ప్రధాన సభ ఉంది. రాత్రి బయలుదేరి రావాలి కారులో, కానీ అన్నకి కొంచెం ఆరోగ్యం బాగాలేదు. ఇప్పుడు నన్ను దింపి జయరాజ్ అన్న వెళ్ళాడు. ఇక్కడ రమ్మని నన్ను అడిగాను, ఆయనకి చిన్న పని ఉంది వెళ్ళిపోయాడు. అందుకనే ఇంటికి వెళ్ళి వెంటనే మళ్ళీ ఈ కార్యక్రమానికి వచ్చేసాను. ముఖ్యంగా గౌరవనీయులు కాసిరెడ్డి గారిని కలవటం చాలా సంతోషం. వారు ఇంత టైం ఇచ్చి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనటం, వారి సందేశాన్ని అందించటం చాలా గొప్ప విషయం. అలాగే బాలమల్లు గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం, మంచి సాంస్కృతిక ప్రియుడు, కళాకారుడు, గాయకుడు, అలాగే మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు. గత 5 సంవత్సరాల నుంచి ఈ వనస్థలిపురంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే నేనున్నాను అని ఆపద్బాంధవుడులా వచ్చి వాళ్ళ వెనక నిలబడి సేవ అంటే ఇలా ఉండాలి అని ప్రపంచానికి చాటి చెబుతున్న మా ఆత్మీయ సోదరుడు చేపూరి శంకర్ని మనం ఈ సందర్భంగా అభినందిద్దాం. ఎందుకంటే ఇది బహుశా నెల రోజుల్లో ఇది మూడో క్యాంపు, మూడో రక్తదాన శిబిరం. నేను ఎన్ఎస్ఎస్ ఆఫీసర్గా చాలా చోట్ల రెడ్ క్రాస్తో కలిపి ఇలాంటి శిబిరాలు చేశాను. కానీ నెల రోజుల్లో 3 శిబిరాలు చేయటం ఇది ఒక రికార్డుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే దాదాపు ఎంతమంది ఇచ్చుంటారు బహుశా మూడు 100కు పైగా ఇచ్చారంటే 100 మంది ప్రాణాలను కాపాడినట్టు. అంతకు మించిన సేవ లోకంలో ఏది ఉండదని నేను భావిస్తున్నాను. కాబట్టి ఇవాళ రక్తదానం చేస్తున్న రక్తదాతలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. రక్తదానం అంటే ప్రాణదానం, రక్తమిచ్చు ప్రతి మనిషి దైవ సమానం అని చెప్పారు. కాబట్టి మీరందరూ దైవ స్వరూపులు. 100 మంది రక్తం ఇస్తే 100 మంది దేవుళ్లకు నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రజాకవి, సుప్రసిద్ధ కవి, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత అన్న గోరటి వెంకన్న గారు ముఖ్య అతిథిగా వచ్చారు. వారు కూడా నాకు ఫోన్ చేశారు, ఆలస్యంగా వచ్చాను.
ఈ సందర్భంగా నేను మరొకసారి మన చేపూరి శంకర్ గారిని
నమస్కారం. అలాగే విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే ముఖ్యంగా ధన్యవాదాలు బ్లడ్ డొనేషన్కి వచ్చినటువంటి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క కులాపేక్ష లేకుండా సమాజ సేవ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి శంకర్ గారు చాలా అభినందనీయుడు కూడా. ఎందుకంటే మనం స్వలాపేక్ష లేకుండా జనం కోసం, ప్రజల కోసం కష్టపడటం అనేది సామాన్యమైన విషయం కాదు. దానికి సమయం వెచ్చించి, దానికి ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి, అందరినీ పిలిచి, దానికి అందరికీ పెద్ద బ్యానర్లు వ్యవహారం అంతా చేసి, మరి అందరినీ ఒక చోట కూర్చి మనందరినీ కూడా పిలిచి మరి ఇంత కార్యక్రమం చేస్తున్నారంటే శంకర్ గారిని నిజంగా చాలా అభినందనీయుడు. మానవ సేవే మాధవ సేవ. మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వక్కర్లేదు. ఇలాంటి సేవ చేస్తే చాలా ఆయనకి పుణ్యం కూడా, తర్వాత చాలా ఈయన ద్వారా చాలా మందికి మేలు జరుగుతుంది సమాజంలో. ఇప్పుడు ఎంతో మనకు తెలుసు, తలసీమియా పేషెంట్లు వాళ్ళందరూ కూడా బ్లడ్ దొరక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది మనం ఈయన ద్వారా ఇప్పుడు ఎవరో ఒకళ్ళు కంకణం కట్టుకోవాలి. ఆయన చేతికి కంకణం కట్టుకున్నాడు, సమాజ సేవ చేయాలి, బ్లడ్ డొనేషన్ చేయాలి బ్లడ్ ద్వారా అని చెప్పని ఆయన కాలనీ కాలనీ తిరిగి ప్రెసిడెంట్ సెక్రటరీలు అందరికీ కూడా చెప్పి ఆదివారం మనకు అందరికీ కూడా అనుకూలంగా ఉంటుందని సండే నాడు ప్రత్యేకంగా మన కోసమని ముఖ్యంగా నేను అనుకుంటాం. దాని శంకర్ గారు సండే నాడు అయితే కాలనీ వాళ్ళందరూ కూడా కొంచెం అనుకూలంగా ఉంటుందని చెప్పి అందరికీ కూడా సండే నాడు పెట్టి మనందరికీ కూడా ఈ యొక్క నాకు కూడా చాలా అదృష్టం దీంట్లో పాల్గొనేటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మాకు కూడా ఇచ్చినందుకు మేము కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాగే ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ శంకర్ గారు మంచి అభినందనీయుడని చెప్పి ఆ దేవుడు ఆయనకి ఎల్లవేళ ఆయనకి సర్వశక్తులు ఇవ్వాలని చెప్పి నేను కూడా నాకన్నా చిన్నవాడు కాబట్టి ఆయనకి ఆశీర్వదిస్తాను. Thank you.
Society 16వ వార్షిక సందర్భంగా మెగా రక్తదాన శిబిరం, తలసేమియా రోగుల కోసం రక్తదాన శిబిరం మన ఎల్బీనగర్ నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తూ ఉన్నారు. మదర్ థెరిస్సా చారిటబుల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు షేపూర్ శంకర్ గారు దీన్ని 16 సంవత్సరాలుగా తన సేవ చాటుకుంటున్నాడు. ఫస్ట్ ఇది మన 2009లో స్టార్ట్ అయింది. అప్పుడు స్వైన్ ఫ్లూ వచ్చినప్పుడు కూడా చాలామందికి వివిధ సెక్షన్లో మాసులు కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇవ్వడం జరిగింది. అలాంటి కానించి కరోనా కానించి అదే వరద బాధితుల కానించి మళ్ళా రక్తదాన శిబిరం కానించి ఇవన్నీ కూడా సేవ చేసుకుంటూ వస్తున్నాడు. అలాగే ఏంటంటే రక్తం అనేది రక్తదానం చేయడం అనేది చాలా గొప్ప విషయము. అందరూ ఏదో ఒక దానాలు చేస్తూ ఉంటారు. రక్తదానం చేయడం వల్ల ఏమవుతుందంటే కులము మతము ఏది లేకుండా మనం అంతా సమానం అని చెప్పుకోవటానికి ఇది ఒక్కటి ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే, అది రక్తదానమే తప్పితే ఇంకోటి వేరేది ఏం లేదు. మనుషులందరినీ కలిపేదే రక్తదానం. మనుషులను కలిపే ఆపదలో ఉన్న వాళ్ళకు కూడా రేపు కావాలంటే కూడా రక్తం కావాలంటే కూడా మన దగ్గర రక్తం నిల్వ లేదు కాబట్టి యువత దీనిపైన బాగా అవగాహన తెచ్చుకొని రక్తదాన శిబిరాలు ఎక్కడ ఇక్కడనే కాదు, దేశవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా రాష్ట్రంలో కూడా ఎక్కడ రక్తదాన శిబిరం పెట్టినా కానీ అక్కడ స్వచ్ఛందంగా వచ్చి రాష్ట్ర ప్రజల కోసం, దేశ ప్రజల కోసం కూడా రక్తం దానం చేసి ప్రాణదాతలుగా కావాలి. మళ్ళీ రేపో మాపో భారతదేశం పాకిస్తాన్ ఏదో యుద్ధం చేస్తామని ఇప్పుడే వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకనే యువత చాలామంది రెడీగా ఉండాలి. రేపు ఆర్మీ కూడా ఈ సైనిక చర్యలో యుద్ధంలో పాల్గొంటే కూడా వాళ్ళకు కూడా రక్తం కూడా చాలా అవసరం పడుతుంది. సైనికులను కూడా కాపాడుకోవాలంటే ప్రతి వ్యక్తి కూడా రక్తదానం చేయడానికి కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా సైనికుడిగా రక్తదానం చేయాలి. అందరూ కూడా చేసినప్పుడే ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ పేద ప్రజలకు కూడా ఎంతోమంది రక్తం లేకపో చనిపోవడం జరుగుతున్నది. మనం సకాలంలో రక్తదానం చేయడం వల్ల అందరికీ కూడా బతికించే అవకాశం ఉంటుంది. అతను బతకడం వల్ల అతని కుటుంబ సభ్యులు కానీ ఇతర సామాజిక ఉద్యమాలు కానీ సమాజంలో సేవ కానీ చేయగలుగుతాడన్న నమ్మకంతో మనందరం కూడా రక్తదానం చేసి మనం ముందుకు నడవాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన చేపూరి శంకరయ్య గారికి ధన్యవాదాలు.
నమస్కారం అందరికి, విచ్చేసిన పెద్దలకు అందరికీ నమస్కారం. నాకు ఇది కొత్త కొత్త మన ఈ రక్తహీనత గురించి పెట్టిన ప్రోగ్రామ్కి ఫస్ట్ టైం నేను అటెండ్ కావడం.
బ్యాక్ వస్తుంది.
మన శంకరన్న ఇలాంటి ప్రోగ్రామ్ చాలా చేయాలి. రక్తం మీద చాలా గొప్పతనం అది. ధన్యవాదాలు.
బిఎన్ రెడ్డి నగర్లో మదర్ థెరిస్సా చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వాహకులు చేపూరి శంకర్ గారు నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ గోరటి వెంకన్న గారికి, స్థానిక ఏసీపీ కాశిరెడ్డి గారికి, సిఐ నాగమల్లు గారికి, చేపూరి రాజు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు రక్తం ఇచ్చిన రక్తదాతలకు కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. సమాజంలో ఒక్కొక్కరు ఒక సేవారంగాన్ని ఎంచుకొని సేవలు అందిస్తూ ఉంటారు. శంకర్ గారు గొప్ప మానవతావాది. ఈరోజు రక్తం సేకరించి అనేక మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్లకు, రోగులకు, ఎంతోమందికి ప్రాణాలు నిలబెట్టే విధంగా వారి చర్యలు ఇలా అభినందనీయం. వారు ఇదే విధంగా పెద్ద ఎత్తున రక్తం సేకరించి ఈ సమాజానికి ఎల్లప్పుడూ ఉపయోగపడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శంకర్ గారికి హృదయపూర్వక అభినందనలు.
ఈరోజు మదర్ థెరిస్సా చారిటబుల్ ట్రస్ట్ వనస్థలిపురం దాని ఆ సంస్థ అధ్యక్షులు శ్రీ చేపూరి శంకర్ గారి నేతృత్వంలో తలసేమియా బాధితుల కోసం మెగా రక్తదాన శిబిరం నిర్వహించటం చాలా స్ఫూర్తిదాయకమైన విషయము.
సమయం లాస్ట్ ఇయర్లో కూర్చో రాజు అమ్మ, లాస్ట్ ఇయర్లో కూర్చో.
దాదాపు నెల రోజుల్లోనే 3 రక్తదాన శిబిరాలు నిర్వహించటం శంకర్ గారు చేస్తున్నటువంటి అపూర్వ సేవకు నిదర్శనం. ఇవాళ తలసేమియా వ్యాధితో రోజుకు అనేక మంది దేశంలో మరణిస్తూ ఉన్నారు. ఆ రోగులకు వాళ్ళకి మళ్ళీ జీవితాన్ని ఇవ్వటం కోసం రక్తం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలా తలసేమియా రోగుల కోసం, వారి సంక్షేమం కోసం, వారి ఆరోగ్యం కోసం మెగా రక్తదాన శిబిరాన్ని ఒక పరంపరగా మూడోసారి నిర్వహించడం అనేది ఇవాళ మనందరికీ ఆదర్శదాయకమైన విషయం. ఈ సందర్భంగా మదర్ థెరిస్సా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ శంకర్ చేపూరి గారిని, వారి సతీమణి సునీత గారిని, అలాగే చారిటబుల్ ట్రస్ట్ సంస్థ సభ్యులందరినీ మనందరం ఈ సందర్భంగా అభినందిద్దాము. రక్తదానం అంటే ప్రాణదానం, రక్తమిచ్చు ప్రతి మనిషి దైవ సమానం అంటారు. ఎవరు దైవ సమానం, దేవుడితో సమానము అంటే, ఎవరు దేశభక్తుడు అంటే, ఎవరైతే రక్తదానం చేస్తారో వాళ్లే దైవ సమానులు, వాళ్లే నిజమైన దేశభక్తులు అని మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి రెడ్ క్రాస్ వారు సహాయం చేయటం, వారి నేతృత్వంలో చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా ఈ మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించటం చాలా గొప్ప విషయం. ఇదే స్ఫూర్తితో మరిన్ని రక్తదాన శిబిరాలు వనస్థలిపురంలో, హైదరాబాదులో, మిగతా ప్రాంతాల్లో నిర్వహిస్తే కొన్ని వందల మంది రోగులకు మనం జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. రక్తం సరైన సమయంలో రక్తం అందక ఒక నిమిషానికి వందల మంది చనిపోతున్నారని మనకు అనేక డేటాలు చెప్తున్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా సకాలంలో రక్తం అందించాల్సిన అవసరం ఉంది. ఒక రక్త నిధిని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే చిరంజీవి లాంటి వాళ్ళు ఒక బ్లడ్ ట్రస్ట్ని, బ్లడ్ డొనేషన్ ట్రస్ట్ని, బ్లడ్ బ్యాంక్ను ఏర్పాటు చేస్తే ఆయనకి దేశవ్యాప్త గుర్తింపు వచ్చింది. ఆయన పద్మశ్రీ కానీ, ఈ మధ్య పద్మ విభూషణ్ కానీ చిరంజీవి గారు రావడానికి ఆయన చేసిన బ్లడ్ బ్యాంక్ ద్వారా చిరంజీవి గారు చేసిన విశేషమైన సేవలు కూడా ఒక కారణంగా మనం భావిస్తాం. కాబట్టి ఆ పురస్కారాల పక్కన పెడితే, పురస్కారాల కోసం కాకుండా జీవితాలని మనం బాగు చేయటం కోసం, వారికి పునర్జీవితాన్ని ఇవ్వటం కోసం శంకర్ గారి లాగా మనందరం మరిన్ని రక్తదాన శిబిరాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. మదర్ థెరిస్సా చారిటబుల్ ట్రస్ట్కి మనం హృదయపూర్వకంగా చేయూతను అందించాల్సినటువంటి అవసరం ఉంది. వారు చేసే ఈ రక్తదానంతో పాటు, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు మిగతా కార్యక్రమాల్లో కూడా వారికి మనం చేయూతను అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ ఈ రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా పాల్గొని మేము రక్తం ఇస్తాము అని వచ్చినటువంటి రక్తదాతలందరినీ నేను ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను. మనం చాలామంది అపోహలు ఉన్నాయి. రక్తం ఇస్తే బలహీన పడిపోతాము, రక్తం ఇస్తే మనం అనారోగ్యం పాలవుతాము అని చాలా అపోహలు ఉన్నాయి. ఈ అపోహల్ని మనం ఛేదించాల్సిన అవసరం కూడా ఉంది. చుట్టూ ఉన్న సమాజంలో, మన చుట్టూ ఉన్న ప్రజల్లో ఈ అపోహలను తొలగించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి రక్తం ఇవ్వటం చాలా అవసరం. అప్పుడు మా కొత్త రక్తం కూడా మనకి తయారవుతుంది. ఆ రకంగా ఒక ఉత్తేజం మన శరీరానికి లభిస్తుంది. అంటే మనం వేరే వ్యక్తికి జీవితాన్ని ఇవ్వటంతో పాటు మన ఆరోగ్యాన్ని మనం భద్రంగా కాపాడుకోవటానికి కూడా మనం ఇచ్చే రక్తం దోహదపడుతుంది. కాబట్టి ఆ రకంగా మన వనస్థలి ప్రాంతం ఈ బ్లడ్ డొనేషన్కి, ఈ సేవకు భారతదేశంలోనే ఈ వనస్థలి ప్రాంతం ఒక మార్గదర్శకంగా, మదర్ థెరిస్సా చారిటబుల్ ట్రస్ట్ ఒక మార్గదర్శకంగా ఉండాలని ఆశిద్దాము. అందరికీ ధన్యవాదాలు.
రక్తదాన శిబిరానికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా రక్తదాతలకు నా యొక్క అభినందన. ప్రతి ఒక్కరూ ఏదో ఒక స్వార్థం అఫ్కోర్స్ ఉండొచ్చు, ప్రతి ఒక్క స్వార్థం ఉండాలి కానీ కొన్ని విషయాల్లో మాత్రం నాగేశ్వరరావు గారు చెప్పినట్టు స్వార్థాపేక్ష లేకుండా శంకర్ చేస్తున్న ఈ రక్తదాన శిబిరం చాలా గొప్పది. అఫ్కోర్స్ ఇది ఒక్కటే కాదు, ఒకసారే చేయలేదు, ఎవ్రీ వీక్ ఎవ్రీ డే అదే వర్క్ మీద నడుస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇంకో దగ్గర ఇంకో దగ్గర కాలనీలు ఊళ్ళలో కూడా వెళ్ళిపోతున్నాడు. It's very చాలా అభినందనీయం. దానికి ఇంకో మాట చెప్పడానికైతే నాకు లేదు. నాకు ఒక రకంగా ఎంటుకలు నిక్కబడుతుంది. అంటే చాలామంది చేయాలనుకుంటారు, అనుకుంటారేమో, కానీ చేయలేరు. ఒక అడుగు ముందుగా సాగిపోయి కూర్చుంటారు. ఈ వర్క్ చేస్తున్నప్పుడు వెనక నుంచి వేరే మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు దాంట్లో ఇంకోటి ఏదో ఉంది, అసలు విషయం ఇది కాదని చెప్పిన వాళ్ళు మళ్ళీ వేల మంది ఉంటారు. వాళ్ళందరినీ అధిగమించి అవన్నీ విని విని విననట్టుగా ఉండి విన్నా కూడా వాళ్ళకి ఆన్సర్ చేస్తున్నాను. నేను చేస్తున్నది ఇది సమాజ సేవనే. రక్తదానం అనేది not a joke. ఎంతో మంది రక్తం దొరక్క చనిపోతున్న వాళ్ళు ఉన్నారు. అప్పటికప్పుడు మనకు తెలిసిన వాళ్ళు, ఇప్పుడు మనకి ఎక్కడ సడన్ గా ఏదైనా అయితే మనం శంకర్ గారికి ఒకసారి కాల్ చేయగలం, అరే ఇట్లుందండి సడన్ గా మనకి మనోడికి ఇక్కడ అయిందంటే ఇమీడియట్గా వస్తుంది కదా. అదే మనకు ఆ కాంటాక్ట్ లేకపోతే. సో కంగ్రాచులేషన్స్ శంకర్ గారు, చాలా చిన్న మాట. అండ్ ఈ రక్తదాన శిబిరానికి వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ.